అమరావతి రాజధాని విషయంలో మహిళల్ని వేశ్యలను కించపరుస్తూ మాట్లాడినటువంటి వాళ్ళపైన సుమోటోగా కేసు బుక్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమరావతి రాజధాని అనేది రాజధానిగా ఏర్పడినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అమరావతి రాజధాని కొనసాగాలని, దానికోసం అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడా ఆ రోజున ఇవ్వడం అనేది జరిగింది. అధికార మార్పిడి జరిగిన తర్వాత తెలుగుదేశం పోయి వైసీపీ వచ్చిన తర్వాత మూడు రాజధానుల పల్లవిని జగన్మోహన్ రెడ్డి అందుకుంటే దానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాపితంగా, దేశవ్యాప్తంగా వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు ఒక్క వైసీపీ మినహా అన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కొనసాగించడం అనేది జరిగింది. ఈ ఉద్యమంలో అమరావతిలో భూములు ఇచ్చినటువంటి రైతులు, రైతు మహిళలు, దళితులు వీళ్ళందరూ నిర్వహించినటువంటి పోరాటం ప్రపంచ చరిత్రలోనే సువర్ణాక్షరాలతోటి లిఖించదగినటువంటి పోరాటం. అలాంటి పోరాటంలో కీలకంగా ముందు పీట నిలబడినటువంటి మహిళలను కించపరుస్తూ మాట్లాడటం చాలా దుర్మార్గం. దీన్ని సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు పేలటం పద్ధతి కాదు. తక్షణమే బేషరతుగా మహిళలకి, అమరావతి ప్రాంత ఉద్యమకారులకి ఎవరైతే ఆ సాక్షి డిబేట్లో పాల్గొన్నారో వాళ్ళిద్దరూ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.